దుబాయ్ ఎయిర్ షోలో ఘోర ప్రమాదం జరిగింది. భారత్ కి చెందిన తేజస్ యుద్ధ విమానం విన్యాసాలు చేస్తూ ఉండగా ఒక్కసారిగా కుప్పకూలింది. విమానం కూలిన వెంటనే మంటలు చెలరేగాయి. ఈ ప్రమాదంపై దర్యాప్తుకు ఆదేశించారు అధికారులు. పూర్తిగా స్వదేశీ పరిజ్ఞానంతో ఈ విమానాన్ని తయారు చేశారు. అయితే పైలట్ ఆచూకీ మాత్రం ఇంకా చిక్కట్లేదు. మధ్యాహ్నం రెండు గంటల పది నిమిషాల సమయంలో జరిగింది ఈ ప్రమాదం. బెంగళూరుకి చెందిన హెచ్ఏఎల్ సంస్థలో తేజస్ యుద్ధ విమానాన్ని తయారు చేశారు. దుబాయ్ ఎయిర్ షోలో భారత్కి చెందిన ఎయిర్ ఫోర్స్ విమానాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. అయితే తేజస్ యుద్ధ విమానం ప్రమాదానికి గురి కావడం అందరినీ తీవ్రంగా కలిచివేస్తోంది, కలకలం కూడా రేపింది. తేజస్ యుద్ధ విమానం కుప్పకూలిన ఆ విషయాన్ని ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కూడా అధికారికంగా ధృవీకరించింది. పైలట్ ఆచూకీని కనుక్కోవడానికి ఇంకా ప్రయత్నిస్తున్నట్టుగా తెలిపింది. తేజస్ యుద్ధ విమానం కుప్పకూలుతున్న దృశ్యాలను మనం చూస్తూ ఉన్నాము. ఇవాళ మధ్యాహ్నం రెండు గంటల పది నిమిషాల ప్రాంతంలో జరిగింది అనుకోని ఈ ప్రమాదం. దుబాయ్ ఎయిర్ షోలో జరిగిన ఘోరం ఇది. భారత్కి చెందిన తేజస్ యుద్ధ విమానం అక్కడ విన్యాసాలు చేస్తుండగా ఎలా కుప్పకూలిపోయిందో ఈ దృశ్యాల్లో చూస్తూ ఉన్నాం. విమానం కూలిన వెంటనే అక్కడ మంటలు చెలరేగాయి. అయితే ఈ ప్రమాదంపై వెంటనే అధికారులు దర్యాప్తుకు ఆదేశించారు. తేజస్ యుద్ధ విమానం పూర్తిగా స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందింది. అయితే ఈ ప్రమాదం తర్వాత పైలట్ ఆచూకీ మాత్రం ఇంకా తెలియలేదు. ఇవాళ మధ్యాహ్నం రెండు గంటల పది నిమిషాల సమయంలో జరిగింది ఈ ప్రమాదం. మా ప్రతినిధి గోపి మరింత సమాచారం అందిస్తారు. గోపి, మన అధికారులకు ఈ ప్రమాదానికి సంబంధించి ఇంకా ఎలాంటి ఇన్ఫర్మేషన్ అందుతోంది? మన అధికారులు అయితే ధృవీకరించారు ఈ ప్రమాదానికి సంబంధించి, పైలట్ గురించిన ఇన్ఫర్మేషన్ తెలియలేదు. రెండు గంటలు దాటిపోయింది ఈ ప్రమాదం జరిగి కూడా. ఎలాంటి ఇన్ఫో వస్తోంది ఇప్పుడు?
ఎస్, దుబాయ్ అల్మాకు అల్మక్టూమ్ టౌన్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లో ఈ ఎయిర్ షోలో ఈ ప్రమాదం అనేది చోటు చేసుకుంది. భారత్ కు సంబంధించిన తేజస్ యుద్ధ విమాన యుద్ధ విన్యాసాలు చేస్తున్న సమయంలో ఆ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పరిసరాల్లోనే కుప్పకూలిపోయిన పరిస్థితి. పైలట్ కి సంబంధించిన సమాచారం ప్రాథమికంగా అయితే చనిపోయినట్లుగా, ఎందుకంటే విజువల్స్ లో పైలట్ ఎజెక్టెంట్ గా కానీ లేక ఇటు పారాషూట్ ద్వారా సేఫ్ గా ఎజెక్ట్ అయినటువంటి దృశ్యాలు ఏవి కూడా కనిపించట్లేదు. ఓన్లీ క్రాష్ డౌన్ విజువల్స్ మాత్రమే కనిపిస్తున్నాయి. సో అధికారిక ప్రకటన ఇంకా రావాల్సి ఉంది. పైలట్ సురక్షితంగా ఉన్నారా, చనిపోయారా? మధ్యాహ్నం రెండు గంటల పది నిమిషాలకి ఈ ఘటన చోటు చేసుకుంది. సో ఇంకా అధికారికంగా ఇండియన్ ఎయిర్ ఫోర్స్ భారత వాయుసేన ఎటువంటి ప్రకటనలు కూడా విడుదల చేయలేదు. ఈ ఎయిర్ షో దుబాయ్ లో ఈ నవంబర్ పదిహేడవ తేదీ నుంచి ఇరవై ఒకటో తేదీ వరకు, అంటే ఈ రోజే ఆఖరి, ఈ రోజుతో ఈ ఎయిర్ షో అనేది ముగుస్తుంది. చివరి రోజు ఈ అపశృతి చోటు చేసుకోవడం జరిగింది. ఆ ప్రస్తుతం ప్రమాదానికి సంబంధించిన ఎంక్వైరీకి వాయుసేన ఆదేశించే అవకాశం ఉంది. ఏ తప్పిదం వల్ల ఈ తేజస్ విమానం యుద్ధ విన్యాసాల్లో కూలిపోయింది అన్న అంశానికి సంబంధించి ఎంక్వైరీకి ఆదేశించి తదుపరి ముఖ్యంగా ఈ విమానం కూలిపోవడానికి గల కారణాలను భారత వాయుసేన వెల్లడించడం జరుగుతుంది. భారత్ సంబంధించి ఈ ఎయిర్ షోలో, దుబాయ్ ఎయిర్ షోలో అనేక యుద్ధ విమానాలు పాల్గొనడం జరిగింది. మూడు నాలుగు రోజులుగా కూడా భారత యుద్ధ విమానాలు తమ విన్యాసాలతో అందరినీ కూడా ఆకట్టుకున్నాయి. కానీ చివరి రోజు ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ప్రస్తుతం పైలట్ కు సంబంధించిన సమాచారం ఇంకా అధికారికంగా తెలియరావాల్సి ఉంది. ప్రాథమికంగా అయితే విజువల్స్ లో ఎక్కడ కూడా పైలట్ గా సేఫ్ గా ఎజెక్ట్ అయినట్టుగా ఉన్న దృశ్యాలు ఏవి కూడా కనిపించట్లేదు. సో క్రాష్ డౌన్ అయింది కాబట్టి పైలట్ చనిపోయి ఉంటారని చెప్పి అందరూ కూడా భావిస్తున్నారు. కానీ అధికారికంగా భారత వాయుసేన దీనికి సంబంధించిన ప్రకటన విడుదల చేయాల్సి ఉంది. అలాగే ప్రమాదం ఏ విధంగా జరిగిందన్న అంశానికి సంబంధించి కూడా ఈ ఎయిర్ షోకి సంబంధించి ముఖ్యంగా ఎంక్వైరీ అనేది జరుగుతుంది. దాని ఆధారంగా తదుపరి చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. పైలట్ తప్పిదమా లేక సాంకేతిక సమస్య ఏంటి, ముఖ్యంగా భారత స్వదేశీ పరిజ్ఞానంతో హిందుస్థాన్ ఏరోనాటికల్స్ లిమిటెడ్ తయారు చేసిన ఈ యుద్ధ విమానంలో ముఖ్యంగా ఈ అంతర్జాతీయ వేదిక పైన ఈ air show, Dubai international air షోలో ఈ ప్రమాదం చోటు చేసుకోవడంతో కొంచెం భారత ముఖ్యంగా యుద్ధ సామాగ్రికి సంబంధించి దీని ఎంక్వైరీ పైన కూడా పూర్తిగా అందరి దృష్టి కూడా ఉండడం జరుగుతుంది, ఏ విధంగా క్రాష్ డౌన్ అయింది అన్న అంశానికి సంబంధించి. సో ప్రాథమికంగా అయితే ఇంకా పైలట్ సురక్షితమా కాదా అన్న సమాచారం అయితే తెలియరావాల్సింది. పూర్తి స్థాయి ఎంక్వైరీ కూడా ఈ ప్రమాదం పైన జరగడం జరుగుతుంది.
అయితే గోపి, ఊహించని ఈ ఘటన తర్వాత దుబాయ్ ఎయిర్ షో నిలుపుదల జరిగిందా? మన దేశం తరపు నుంచి ఎన్ని యుద్ధ విమానాలు ఈ ఎయిర్ షోలో పాల్గొన్నాయి? అండ్ ఈ పర్టికులర్ ప్రమాదంలో ఏ పైలట్ ఉన్నారు? ఆ పైలట్కి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
ఎస్, ఇంకా అధికారికంగా వీటికి సంబంధించిన సమాచారం అయితే లేదు. భారత్ తరపు నుంచి సుఖోయ్ అలాగే తేజస్ తో పాటుగా రఫేల్ ఇటువంటి అనేక ఫైటర్ జెట్స్ ఈ దుబాయ్ కి సంబంధించిన ఎయిర్ షోలో పాల్గొనడం జరిగింది. నవంబర్ పదిహేడవ తేదీ నుంచి ఇరవై ఒకటి వరకు ఐదు రోజుల పాటు ఈ ఎయిర్ షో అనేది జరుగుతుంది. ఈ రోజు చివరి రోజు. సో ఈ ప్రమాదం తర్వాత ఎయిర్ షోని నిలిపివేయడం జరిగింది. సో ప్రతి ఒక్కరు కూడా దిగ్భ్రాంతికి వ్యక్తం చేసిన పరిస్థితి. ఒక్కసారిగా ఈ అప్పటి వరకు సైనిక విన్యాసాలని అబ్బురపరిచిన ఈ విమానాలు ఒక్కసారిగా కూలిపోవడం పట్ల అక్కడ ఉన్న వారంతా కూడా దిగ్భ్రాంతి గురైన పరిస్థితి. సో ప్రస్తుతం పైలట్ కి సంబంధించిన సమాచారాన్ని అధికారికంగా భారత వాయుసేన ప్రకటించడం జరుగుతుంది. ఎవరు ఈ విన్యాసాల్లో పాల్గొన్నారు, తేజస్ సంబంధించిన ఫైటర్ జెట్ లో ఎవరు పైలట్ ఉన్నారు, వీటన్నిటికి సంబంధించిన అధికారిక వివరాలు, పైలట్ సేఫ్ గా ఎజెక్ట్ అయ్యారా లేక ప్రమాదంలో చనిపోయారన్న విషయాల్ని అధికారికంగా మరి కాసేపట్లో ప్రకటించే అవకాశం ఉంది.
Right, thank you Gopikrishna. So.